హలో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇవాళ లాస్ట్ డే. చెన్నై నుంచి బెంగళూరు వెళ్ళిపోవాలి నైట్. నైట్ టెన్ ఫిఫ్టీకి ట్రైను సెంట్రల్ నుంచే. సో అదే మెయిల్ ఎక్స్ప్రెస్ మొన్న వచ్చిన ట్రైనే. సో ఇప్పుడు వచ్చేసి T Nagar వెళ్ళబోతున్నాం. T Nagar మార్కెట్తో పాటు టీ నగర్లో టీటీడీ వాళ్ళ తిరుమల దేవ తిరుపతి దేవస్థానం వల్ల టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది, దానికి వెళ్ళబోతున్నాం. తర్వాత అక్కడి నుంచి T Nagar మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్ అయితే మోస్ట్లీ ఇప్పుడు మెట్రో కన్స్ట్రక్షన్ వల్ల ఫ్లైఓవర్ కొట్టేశారు. ఫ్లైఓవర్ కొట్టేయడం వల్ల మొత్తం కంజెస్టెడ్ అయిపోయింది అనమాట. సో దాంతో ఏంటంటే అక్కడ మార్కెట్ లేదు తిరిగి చూపించడానికి. సో అక్కడే కొంచెం చూడాలి. దాని తర్వాత లంచ్ చేసి అక్కడి నుంచి అక్కడ మంచి రెస్టారెంట్స్ ఉంటాయి, అక్కడ ఏమన్నా స్పెషల్స్ వడకర్రీ కానీ ఏమన్నా గీ రోస్ట్ కానీ అలాంటిది ఏమన్నా తినేసి మద్రాస్ స్పెషల్స్ రావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మా కాలనీలో పార్క్ అనమాట. ఇక్కడే మొన్న జెండా వన్ను అది కూడా చేశారు. ఎక్కడ ఉంది ఆ పూలు చూపిస్తాను మీకు. ఇక్కడ చేశారు మామూలుగా పూలు. ఇక్కడేమో పార్క్, ఇక్కడేమో బ్యాడ్మింటన్ ఆడుకుంటుంటారు. పీజీ కదా మోస్ట్లీ ఇది పీజీ ఏరియా. ఇది ఏంటంటే టైడల్ పార్క్ అంతా ఇక్కడ పీజీ, ఇది మామూలుగా బ్యాచిలర్స్ తర్వాత వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు అనమాట. సో అదంతా పార్క్. ఇక్కడ నుంచి మనం ఏ వన్ సర్వీస్ ఏమో వచ్చేసి మరి ఇక్కడ నుంచి ఎంజీఆర్ సెంట్రల్కి వెళ్ళిపోద్ది, స్టేషన్ ముందు దిగిపోవచ్చు. ఒక టికెట్ వచ్చి ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది, ట్వంటీ టూ రూపీస్ అనుకుంటా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ టికెట్ తీసుకోవాలి. లేడీస్కి అయితే తమిళనాడులో ఇక్కడ అంతా ఫ్రీ, సో వాళ్ళు ఏం టికెట్ కొనక్కర్లేదు. చూద్దాం, బస్ నెంబర్ త్రీ ఎక్కాలంటే సో సెంటర్కి వెళ్ళేసి ఆ బస్ నెంబర్ త్రీ ఎక్కి అక్కడి నుంచి T Nagar వెళ్ళాలి. సో అది ఫ్రెండ్స్ మన ప్లాన్ ఇవాళకి. ఇంకంతే, వచ్చిన తర్వాత ఇక్కడే తిరిగేసి ఇంక బండి ఎక్కేయడం నైట్. చలో మరి ఓ లైక్ షేర్ సబ్స్క్రైబ్ వేసుకుని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.